పక్క బస్తీలున్న దావుఖానకో గుడికో బడికో తొవ్వ సరిగ్గా లేకుంటే ఎట్లా పోవాలని ఎవరినన్నా అక్కడి లోకల్ పబ్లిక్ని అడిగితే, ఇగో చక్కగా పోయి కుడిచేయి దిక్కు మలిగి మళ్ళా ఎడమచేయి దిక్కు తిరిగి ఓ 10-20 అడుగులు వేస్తే వస్తుంది అని ఇట్లా చెప్తారు. అయితే సికింద్రాబాద్ దూద్ బావిలున్న సర్కారు బడికి ఎట్లా పోవాలనో చెప్పేటందుకు తొవ్వే లేదట. అవోలా ఇంటుంటే గమ్మత్ అనిపిస్తుంది కదా, బడి ఉందట కానీ బడికి పోయేటందుకు తొవ్వే లేదట.
ప్రైవేట్ బళ్ళకు పోయేటోళ్లను సర్కారు బడికి రప్పించేందుకు బడిబాట అని పేరంటం పెట్టిరు, బాగానే ఉంది. కానీ పిల్లగాళ్ళను బడిబాట పట్టిస్తందుకు మా బడికి తొవ్వే లేదు. వెంటనే మా బడికి తొవ్వేడుందో చూపెట్టి పుణ్యం కట్టుకోరి సార్లు అని అధికారులకు సీఎం సారుకు మొరబెట్టుకుంటా జిహెచ్ఎంసీ ఆఫీస్ ముంగట మౌన దీక్షకు దిగిరు సికింద్రాబాద్ దూద్ బావిలున్న సర్కారు బడి సార్లు టీచర్లంతా. ఇగో హెడ్ మాస్టర్ కాడికేలు అందరూ. ఎప్పుడో వెనకటి సంధి నడుతున్న బడట ఈ దూద్బావిలున్న సర్కారు బడి. అయితే అప్పట్లో లారీలు వచ్చిపోయేటంత తొవ్వున్న ఈ బడికి రాను రాను స్కూటర్ పట్టే సందు కూడా లేకుండా చేసిరట జనాలు. వాళ్ళు ఇంత ముంగడికి జరిగితే మేమింత జరుగుతాం అన్నట్టు పోటీలు పడి కబ్జా పెట్టి ఆఖరికి నడిచే తొవ్వ కూడా లేకుండా అయిందట. ఇక ఈ నడమ ఆయనతో అడ్డంగా గోడలు కూడా కట్టిరట.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ విద్యకు పాటుపడుతున్నాడు, బాటలు వేస్తున్నాడు, బాగా కార్యక్రమాలు చేస్తున్నాడు. అందులో భాగంగా మా ప్రభుత్వ పాఠశాలకు కూడా బాట వేయించి పేద బడుగు బలహీన వర్గాలకు వచ్చే దళిత ప్రజలకు, దళిత పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అయితే కబ్జాలకు గురైన బడి తొవ్వ నిడిపించి మునుపటోళ్ళ తొవ్వ చక్కగా చేపిమని టౌన్ ప్లానింగ్ అధికారుల కాడికెళ్ళి జిల్లా కలెక్టర్ దాకా అందరికి దరఖాస్తు పెట్టుకున్న దాండిగే అవుతుందట.
అయ్యా, మీరు చాలా పెద్ద ఎత్తున అంగు ఆర్భటంతో ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలి, బడికి దూరంగా ఉన్న పిల్లలను బడిలో చేర్పించాలని మీరు చేస్తున్న కార్యక్రమానికి పూర్తి భిన్నంగా ఇవాళ జిహెచ్ఎంసీ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలా టౌన్ ప్లానింగ్ అధికారులు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినారు. ఒకవైపు పైరవి, ఒత్తిడి, ధనానికి లొంగి ఇవాళ గవర్నమెంట్ స్కూల్కు గోడను తొలగించాలని అనేక సార్లు అనేక రూపాలలో ఆందోళన కొనసాగించుకున్నా పట్టించుకుంటలేదు. కాబట్టి ఇలా ప్రధానోపాధ్యాయులు ధర్నాకు దిగారు.
ఈ ముచ్చట హైడ్రా అధికారులు టేకప్ చేసి పగటాలకు వచ్చి బడికి తొవ్వ లేకుండా కబ్జా పెట్టిన గోడను పట్ట పట్ట వలగొట్టి కూలగొట్టిర్రు. కానీ ఇట్లా హెడ్ మాస్టర్ సారు, కతిమ సార్లు, టీచర్లంతా పట్టుబట్టిరు కాబట్టి తొవ్వ దక్కింది. అడిగేటోళ్ళు లేకుంటే ఈ తాప తొవ్వ లేకుంటే చేసిరు. కానీ మళ్ళొచ్చే ఎండాకాలం సెలవులలో బడి లేకుంటే చేద్దురు కావచ్చు.